ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారైతే తన బిడ్డలతో ఈ విధంగా చెప్తున్నారండి. బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ మూడు సంఖ్యల్లో ఒకటి పట్టుకో బిడ్డ. ఈ క్షణంలో నీ బాబా నీకు ఎలాంటి అదృష్టాన్ని అందిస్తారో తెలుసుకో అని బాబాగారు అంటున్నారండి. మరి మీ మనసులో సాక్షాత్తు ఆ తండ్రిని వేడుకొని మీ కోరిక ఏదో బాబాగారికి చెప్పుకొని ఈ మూడు సంఖ్యల్లో ఒక సంఖ్యను మీ మనసులో అనుకోండి ఫ్రెండ్స్. అవి బాబాగారు ఇచ్చినటువంటి మూడు అంకెలు ఏమిటంటే 2, 6, 8. ఈ 2, 6, 8 అనే మూడు అంకెల్లో ఒక అంకెను మీ మనసులో తలుచుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే విందామా? అయితే ముందుగా రెండో నెంబర్ని ఎవరైతే అనుకున్నారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం బిడ్డ. 2 అనే సంఖ్యను తాకిన నువ్వు ఎప్పుడూ శ్రమిస్తూనే ఉన్నావమ్మా. నీ కష్టమే నమ్ముకొని బ్రతుకుతున్నావు. కలలో కూడా నువ్వు ఎవరికీ ద్రోహం చేయాలని అనుకోలేదు. కానీ అలాంటి నీకు నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అందడం లేదు. నువ్వు కన్నీరు పెట్టుకుంటే అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారు కదా. అయినా కానీ నువ్వు అందరినీ అర్థం చేసుకొని వారిని ఓదార్చుతూ ఉంటావమ్మా. అలాంటి నీ బాధని మాత్రం ఒక్కరూ కూడా అర్థం చేసుకోరు. ఎవరి స్వార్థం వారు చూసుకుంటున్నారు. కానీ నువ్వేమో నీ స్వార్థం మర్చిపోయి, నిన్ను మర్చిపోయి ఎదుటి వారిని శ్రమిస్తూ ఉన్నావు. కాబట్టి నీకు ఎలాంటి బాధలు లేవని నీ ఎదుటివారు అనుకుంటున్నారు తల్లి. కానీ నాకు తెలుసు నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో. ఆ సమస్యల వల్ల నీ మనసంతా గందరగోళంగా ఉంది. దానివల్ల నీ ఆరోగ్యం కూడా బాగుండటం లేదు కదా బిడ్డ. అలాంటి నా బిడ్డకు నేను చెప్పే మాట ఏమిటో తెలుసా తల్లి? ముందు నిన్ను నువ్వు బాగు చేసుకోమ్మా. నీ మంచి చెడులు చూసుకో, తరువాత ఎదుటివారి మంచి చెడులు చూడు. అలా నువ్వు ఎప్పుడైతే చేస్తావో అప్పటి నుండి అందరూ నీ కష్టాన్ని నిన్ను అర్థం చేసుకుంటారు. నీకు ఆశ్చర్యంగా అనిపించినా ఇదే నిజం తల్లి. ఇక నీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక నీ ఆలోచనలు మానేసి ఆనందంగా జీవించడం మొదలుపెట్టమ్మా. నీ ప్రతి కోరిక ఈ బాబా నెరవేరుస్తారు. ఎందుకో తెలుసా? అంత మంచి మనసున్న నా బిడ్డ కోరికలు కాకపోతే ఎవరి కోరికలు తీరుస్తానో చెప్పు. ఖచ్చితంగా నీ ప్రతి కోరిక తీరుతుంది. కానీ ముందు నీ జీవితంపై నువ్వు దృష్టి పెట్టు. నీ జీవితాన్ని బాగు చేసుకో. అందుకు నీవైన అవసరమైనవన్నీ కూడా నేను నీకు అందిస్తాను, సరేనా?
నీకు అంతా శుభమే జరుగుతుంది తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఇక 6వ నెంబర్ని ఎవరైతే తాకారో వారి గురించి బాబాగారు ఏమంటున్నారో చూద్దామా బిడ్డ. 6వ సంఖ్యను తాకిన నా బిడ్డ చాలా అలసిపోయింది. ఎందుకంటే నీ ఆరోగ్య పరిస్థితి, మానసిక స్థితి రెండూ అలసిపోయి ఉన్నాయి. ఇలాంటి సమయంలో నువ్వు ప్రశాంతంగా ఉండాలమ్మా. నీకు ఎన్ని కష్టాలు ఉన్నా వాటిని నీ మనసు వరకు చేరనివ్వకు. ఒకవేళ చేరినా వాటిని వెంటనే మర్చిపోయే ప్రయత్నం చెయ్యి. కేవలం నీ గురించి మాత్రమే అంటే 90% నీ గురించి ఆలోచించు, మిగతా 10% మీ వాళ్ళ గురించి ఆలోచించు. ఎందుకంటే వాళ్ళేం నిన్ను పట్టించుకోవడం లేదు కదా. మరొక విషయం, నీ గురించి నువ్వు ఆలోచించుకొని నువ్వు బాగున్నప్పుడే నువ్వు పక్కన వాళ్ళకి కూడా బాగు చేయగలవు. పక్క వాళ్ళ కోరికలను నువ్వు తీర్చగలవు, వారి ఆశలను నెరవేర్చగలవు. అంటే ముందు నువ్వు బాగుపడాలి. శ్రద్ధగా ఆలోచించు తల్లి. కాబట్టి అలసిన నీ మనసుకి, అలసిన నీ శరీరానికి కొంచెం విశ్రాంతి ఇవ్వాలి తల్లి. అంతా సర్దుకుంటుందమ్మా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు, అంతా నీ అనుకూలంగానే జరుగుతుంది. నీ కోరికలన్నీ నెరవేరుతాయి. చిన్న చిన్న విషయాలకే కంగారు పడకు తల్లి. మనసును ప్రశాంతంగా ఉంచు, అన్నీ సవ్యంగా జరుగుతాయి బిడ్డ. నువ్వు కోరింది జరగటానికి కొంచెం సమయం పడుతుందమ్మా. అప్పటి వరకు ఓపికగా ఉండు. కానీ తప్పకుండా నీ కోరికలు నేను తీరుస్తాను తల్లి. నా బిడ్డలకు కాక నేను ఎవరికి చెప్తాను చెప్పు. అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండమ్మా. అన్నీ నేను చూసుకుంటున్నాను. నీకు ఏది అయితే కావాలో అవన్నీ నీకంటే బాగా తెలుసు. అన్నీ తీరుతాయి బిడ్డ. నీ ప్రతి అడుగులో నేను నీకు తోడుగా ఉంటానమ్మా. జాగ్రత్తగా ఉండు. చెప్పాను కదా తల్లి, ముందు నీ జీవితం బాగుపడటానికి ఏది కావాలో అవన్నీ నేను జీవితాన్ని బాగు చేసుకో తప్పకుండా. ఆ తర్వాత నుంచి మీ కుటుంబం, నీ చుట్టుపక్కల నీ శ్రేయోభిలాషులందరూ ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ నువ్వు బాగు చేసే శక్తి నీకు కలుగుతుంది. అంత ఎత్తుకు నువ్వు ఎదుగుతావు. దేనికి కంగారు పడకుండా, చిన్న చిన్న కష్టాలకు కృంగిపోకుండా ధైర్యంగా నిలబడు. నీకు ఒక మంచి భవిష్యత్తు ఉందమ్మా. ఆ భవిష్యత్తు అతి త్వరలోనే నిన్ను చేరుతుంది. ఇక అంతా శుభమే జరుగుతుంది అని 6వ నెంబరు ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఈ విధంగా చెప్పారండి. ఇక మిగిలిన చివరిది 8వ నెంబరు ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దాం. బిడ్డ, నువ్వు 8 అనే సంఖ్యను తాకావు కదా, అయితే నీ గురించి నేను చెబుతాను విను తల్లి. నువ్వు దేనికోసమైతే కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉన్నావో అది నీ దగ్గరకు చేరబోతుంది. ఇప్పటి వరకు నీ జీవితం ఎన్నో కష్టాలు అనుభవించావు కదా, బాధపడకమ్మా. నువ్వు ఏది కావాలో అది ధైర్యంగా నన్ను అడుగు. నువ్వు కోరింది నీకు రావాల్సిన సమయంలోనే నీకు అందిస్తాను తల్లి. దాంట్లో ఎలాంటి సందేశం చెప్పాను కదా బిడ్డ. నువ్వు ఇప్పటి వరకు దేనికోసమైతే ఎదురు చూస్తూ కంగారు పడుతూ ఉన్నావో, ఏదైతే నీ దగ్గరకు రాదు అనుకుంటున్నావో అది తప్పక వస్తుంది. తప్పకుండా నువ్వు చాలా సంతోషపడతావమ్మా. అవును తల్లి, ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎంతో మందిని నమ్మి మోసపోయావు కదా బిడ్డ. ఇకనైనా కళ్ళు తెరిచి చూడు. ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారో తెలుస్తుంది. చెడ్డవారికి చేసే మంచి ఎప్పటికీ తిరిగి రాదమ్మా. వాళ్ళు తిరిగి నీ మీద విషమే చిమ్ముతారు. అందుకే సహాయం కూడా అర్హతలకు మాత్రమే చెయ్యి. ఎవరికి పడితే వారికి సహాయం చేస్తే చివరికి నువ్వే దెబ్బతింటావు. ఈ విషయం గుర్తుంచుకో బిడ్డ. నేను ఎంత నీకు సహాయం చేసినా చెడువారి స్నేహానికి నువ్వు లోనైతే ఆ సహాయం అంతా వృధా అయిపోతుంది. గమనించు, చెడు స్నేహం మంచి చెవికెక్కించనివ్వదు. అందుకే చెడుకి దూరంగా ఉండు నువ్వు.
చూడు బిడ్డా, నువ్వు ఏదైతే ఇక జరగదు అని అనుకుంటున్నావో అది జరగబోతుంది. ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయమ్మా, ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి, ఎన్నో నష్టాలు ఎదురైనా సరే ప్రతి ఒక్కసారి నువ్వు గెలవాలని అనే కసితోనే ప్రయత్నిస్తున్నావు. నీ మనసుని ధైర్యంగా ఉంచుకుంటున్నావు. ఈ లక్షణమే నిన్ను నాకు కాస్త దగ్గర చేస్తుంది బిడ్డ. నీ కష్టానికి తగ్గ ఫలితం నేను నీకు ఇస్తాను. ఇక ఆనందంగా ధైర్యంగా ఉండమ్మా. నువ్వు సాయి బిడ్డవి తల్లి. నువ్వు భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన అవసరమే లేదమ్మా. అన్నీ నేను చూసుకుంటానమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు మన బాబాగారు తన బిడ్డలకి ఇటువంటి చక్కటి సందేశాన్ని అయితే ఇచ్చారండి. వాళ్ళ మనసులో వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో, ఏ నెంబర్నైతే తాకారో వాళ్ళని ఉద్దేశించి బాబాగారు ఈ విధంగా చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారండి. అలాగే ఆయన ఎవరి నుంచి ఏ మాట పలికించినా సరే ఆయన ఆజ్ఞ లేనిదే ఆ మాట రాదు. మంచో చెడో బాబాగారి గురించి చెబుతూ ఉన్నప్పుడు కాస్త వినండి. ఆ తండ్రి ఏం చెప్తున్నారో కాస్త ఆలోచించండి. దానిలో మీకు సంబంధించిన విషయం కానీ ఉన్నట్లయితే మీకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దాన్ని ఆచరించండి. మీకు తప్పకుండా శుభమే జరుగుతుంది. మీరు అనుకున్న ప్రతి పనిలో మీరు విజయం సాధిస్తారు. ఇందులో ఎలాంటి సందేహం లేదండి.
మరొక విషయం అండి, వీలైనంత వరకు ప్రతి బాబా భక్తుడు కూడా రోజు బాబాగారు దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. బాబాగారు సన్నిధికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అదే ఆ మానసిక సంతోషం ఎంత బాగుంటుందంటే మీ కష్టాలన్నీ మర్చిపోయే ఆ సన్నిధిలో ఉన్నంతసేపు చాలా ఆనందంగా మనశ్శాంతిగా ఉంటారు. ఆ మనశ్శాంతి మీకు లభిస్తుంది. రాత్రికి వచ్చిన తర్వాత కూడా అలానే ఉంటుంది. ఇదండి మన బాబాగారు అందించే సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.